మటన్ కర్రీ అండి ఈరోజు సింపుల్ ప్రాసెస్లో చాలా మసాలాలు తక్కువతోటి మటన్ కర్రీ కుక్కర్ లేకుండా ఈజీగా ఎలా వండుకోవాలో చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనియాలు, చెక్క, లవంగాలు, నాలుగు యాలకులు వేసి శుభ్రంగా వేయించుకొని పక్కన పెట్టుకో వేసుకోవాలండి. ఇవి చల్లారాలన్నమాట. ఇదిగోండి మటన్ హాఫ్ కేజీ మటన్ అండి. దీంట్లోకి ఒక ఇరవై ఐదు గ్రాముల అల్లం, ఒక ఇరవై ఐదు గ్రాముల చిన్నులపాయలు తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పేస్ట్ పెట్టు పేస్ట్ లాగా వేసుకోవాలన్నమాట. అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకోవాలి. మటన్ అయితే ఇదేనండి, హాఫ్ కేజీ మటను. ధనియాలు వేయించిని శుభ్రంగా పొడి చేసుకుందాం మిక్సీలో వేసుకొని మనమైతే. ఈ లోపల రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక పెద్ద టమాటా లేదంటే ఒక చిన్న టమాటా తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్ ఒక యాభై గ్రాములు సుమారు సరిపోతుంది ఆయిల్. యాభై గ్రాములు సుమారు ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, మనం కట్ చేసిన ఉల్లిపాయ వేసుకుందాము. ఆ ఉల్లిపాయ కొంచెం మగ్గాక, అంటే మెత్తబడక్కర్లేదు, మెత్తబడితే చాలు, ఎర్రగా అవ్వక్కర్లేదు. మెత్తబడ్డాక టమాటా వేసుకుందాం. ఉల్లిపాయలో టమాటా వేసి కొంచెం ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని టమాటా కూడా మెత్తబడాలన్నమాట మనకి. టమాటా కూడా మెత్తబడిపోయిందండి మనకైతే. ఇప్పుడు ఇందులో మనం ఇందాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఈ తాలింపులో వేస్తున్నా. టమాటా మెత్తబడ్డాక ఈ అల్లం వెల్లుల్లి కూడా మంచిగా ఏగాలి మనకి. ఆ పచ్చి వాసన అంతా పోవాలండి. అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయి అల్లం వెల్లుల్లి కూడా వేగాలి మనకి. ఇప్పుడు ఏగిపోయిందండి అల్లం వెల్లుల్లి కూడా మనకి. దీంట్లో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసాను, అది చూపించలేకపోయాను. ఇదైతే ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక రెండు స్పూన్లు సుమారు ఎండు కొబ్బరి వేసాను అనమాట. ఇంట్లో ఎండు కొబ్బరి పొడి లేదు, అందుకని ఎండు కొబ్బరి మిక్సీ వేసుకొని ఒక రెండు స్పూన్లు సుమారు ఎండు కొబ్బరి వేసాను అనమాట. మీకు ఇష్టం లేకపోతే జీడిపప్పు పేస్ట్ వేసుకోండి ఎండు కొబ్బరి బదులు. నేనైతే ఎండు కొబ్బరి వేసాను. ఈ ఎండు కొబ్బరి కూడా కలిసిపోయాక ఇప్పుడు మటన్ అయితే వేస్తున్నానండి. ఇవేంటంటే పొట్టపేగులు. మాకేందంటే ఇంటి ముందే పొట్టేలు కోసారనమాట. పొట్టపేగులు కూడా బోటీని కూడా శుభ్రం చేసి అందరికి పంచుతారు. అది కూడా మటన్ అయితే వేసుకున్నాక ఇంక ఇప్పుడు శుభ్రంగా ఇది కలిపేసుకోవాలి బాగా. మటన్కి అల్లం వెల్లుల్లి పేస్టు ఎంత పట్టే విధంగా, పసుపు అన్నీ పట్టే విధంగా మొత్తము. పసుపు వేయటం చూపించలేకపోయాను, మధ్యలో కట్ అయిపోయిందనమాట, వీడియో కుదరలేదనమాట. ఇవన్నీ వేసాక ఒక ఐదు నిమిషాల పాటు సన్న మంట మీద మగ్గనిచ్చాక కొంచెం ఉప్పు వేయాలి. కొంచెం మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, మన ఇష్టం అనమాట. ఉప్పు ఎక్కువ తక్కువ కాకుండా మోయినంగా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు మళ్ళీ సన్న మంట మీద మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల నుంచి మగ్గిందండి ఇప్పుడు ఇది. దీంట్లోకైతే ఇంక ఇప్పుడు కారం వేయట్లేదు నేను. నేను ఎప్పుడు ఇంట్లో ఎలా చేస్తానో అలానే చేస్తున్నానండి. కారం వేయకుండా ఇప్పుడు ముక్క మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలన్నమాట. ముక్క మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఈ నీళ్లు శుభ్రంగా పొయ్యి మీద పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి బాగా. ఐదు నిమిషాలు ఉడకనిచ్చాక ముక్క మెత్తగా ఉడికిపోయిందండి. మనకు చాలా వరకు ముక్క మటన్ ముక్క అనేది మెత్తగా ఉడికిపోయింది. చాలా చాలా బాగా ఉడికిందండి. స్మెల్ కూడా మంచిగా వస్తుంది, అరోమా అయితే. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి మనం. మటన్ ముక్క ఉడికాక కారం వేసుకుంటే ఆ రుచే వేరనమాట. కారం వేసుకోవాలి ఇప్పుడు మనం. కొంచెం చికెను మటన్ అంటే నాన్ వెజ్ అంటే కారం ఎక్కువే పట్టిద్ది కాబట్టి కొంచెం కారం ఎక్కువే వేస్తాను నేనైతేను. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మనం సరిపోతే మళ్ళీ కారం వేసుకోవచ్చు, మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు. నాకు ఇంకా సరిపోలేదు కారం, అందుకని మళ్ళీ ఇంకొంచెం ఒక హాఫ్ స్పూను కారం వేసానండి నేనైతే. ఇందాక మనం ధనియాల పేస్ట్ పెట్టుకున్నాం కదా, ధనియాలు పొడి చేసుకున్నాం కదా, ఆ ధనియాల పొడి అనేది ఒక రెండు స్పూన్లు సుమారు, అంటే ఎక్కువ వేసుకుంటా కూడా ఎక్కువ అయిద్దండి. ఒక రెండు స్పూన్లు సుమారు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇది కలిపేసి మటన్ అయితే మెత్తగా ఉడికిందండి. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు నాలుగు నిమిషాల పాటు ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే అబ్బా ఎంత టేస్టీగా వచ్చిందండి మటన్ కూర అయితే సూపర్గా ఉంది అసలుకి. ఒక్క ఎత్తుకే అయిపోయిందండి. మా పిల్లలు ఖాళీ చేసేసారు. ప్లీజ్ మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంది కూర.